ఆది కాండము ముప్పైవ అధ్యాయము రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవట చూచి తన అక్కయ్యందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలము లేని లేనియడలా నేను చచ్చిదనెను యాకోబు కోపము రాహేల్ మీద రగులు కొనగా అతడు నేను నీకు గర్భఫలమును ఇకపోయినా దేవునికి ప్రతిగానున్నానా అనెను అందుకామే నా దాసి అయిన బిల్హా ఉన్నది కదా ఆమెతో బొమ్ము ఆమె నా కొరకు పిల్లలను కనును అలాగున ఆమె వలన నాకును పిల్లలు కలుగుదురని చెప్పి తన దాసి అయిన బిల్హాను అతనికి భారీగా ఇచ్చెను యాకోబు ఆమెతో పోగా బిల్హా గర్భవతి అయి యాకోబునకు కుమారుని కనును అప్పుడు రాహేలు దేవుడు నాకు తీర్పు తీర్చెను ఆయన నా మొన్ను విని నాకు కుమారుని దయచేసిననుకుని అతనికి దాను అని పేరు పెట్టెను రాహేలు దాసి అయిన బిల్హా తిరిగి గర్భవతియే యాకోబుకు రెండవ కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచి అనుకొని అతనికి నఫ్తాలి అని పేరు పెట్టెను లేయా తనకు కానపు ఉడుగుట చూచి తన దాసి అయిన జిల్పాను తీసుకుని యాకోబునకు ఆమెను భారీగా ఇచ్చెను లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు కుమార్ని కనగా లేయా ఇది అదృష్టమే కదా అనుకుని అతనికి గాదు అని పేరు పెట్టెను లేయా దాసి అయిన జెల్ప యాకోబునకు రెండవ కుమార్ని కనగా లేయా నేను భాగ్యవంతురాలను స్త్రీలు నన్ను భాగ్యవతి కదా అని అతనికి ఆశేరు అని పేరు పెట్టెను గోధుమల కోత కాలంలో రూబేను వెళ్ళి పొలములో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చెను అప్పుడు రాహేలు నీ కుమార్ని పుత్రదాత వృక్షపు పండ్లలో కొన్ని నాకు దయచేయుమని లేయాతో అనగా ఆమె నా భర్తను తీసుకుంటువే అది చాలదా ఇప్పుడు నా కుమార్ని పుత్రదాత వృక్షపు పండ్లను తీసుకుందువా అని చెప్పాను అందుకు రాహేలు కాబట్టి నీ కుమార్ని పుత్రదాత వృక్షపు పండ నిమిత్తము అతడు ఈ రాత్రి నీతో సైనించునని చెప్పాను సాయంకాలమందు యాకోబు పొలం నుండి వచ్చినప్పుడు లేయా అతనిని ఎదుర్కొనబోయి నీవు నా యుద్ధకు రావాలను నా కుమార్ని పుత్రదాత వృక్షపు పండ్లతో నిన్ను కొంటినని చెప్పాను కాబట్టి అతడు ఆ రాత్రి ఆమెతో శయనించాను దేవుడు లేయా మనవి వినును గనుక ఆమె గర్భవతే యాకోబు నాకు ఐదవ కుమారుని కనెను లేయా నేను నా పెనిమిటికి నా దాసిని ఇచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలము దయచేసిననుకొని అతనికి ఇస్సాకారు అని పేరు పెట్టెను లేయా మరల గర్భవతి అయి డాకోబునకు ఆరవ కుమారుని కనెను అప్పుడు లేయా దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను నా పెనిమిటికి ఆరుగురు కుమారులను కనియున్నాను గనుక అతడికను నాతో కాపురము చెయ్యుననుకుని అతనికి జబూలోను అని పేరు పెట్టెను ఆ తర్వాత ఆమె కుమార్తెను కని ఆమెకు దీనా అని పేరు పెట్టెను దేవుడు రాహేల్ను జ్ఞాపకము చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెననుకొనెను మరియు ఆమె ఎహోవా మరి యొక్క కుమారుని నాకు దయచేయునుగాక అనుకొని అతనికి యోసేపు అను పేరు పెట్టెను రాహేలు యోసేపుని కనిన తరువాత యాకోబు లాబానుతో నన్ను పంపివేయుము నా చోటికిని నా దేశమునకు వెళ్ళెదనను నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించుము అప్పుడు నేను వెళ్ళేదను వారి కోసము నీకు కొలువు చేసేదిని నేను నీకు కొలువు చేసిన విధమును నీ వెరుగుదువు గదా అని చెప్పాను అందుకు లాభాను అతనితో నీ కటాక్షము నా మీద యెడల నా మాట వినుము నిన్ను బట్టి ఎహోవా నన్ను ఆశీర్వదించినని శకులు చూచి తెలుసుకొంటినని చెప్పాను మరియు అతడు నీ జీతం ఇంతయని నాతో స్పష్టముగా చెప్పుము అది ఇచ్చేదననెను అందుకు యాకోబు అతని చూచి నేను నీకెట్లు కొలువు చేసి తినో నీ మందలు నా యొద్ద ఎట్లుండెనో అది నీకు తెలియను నేను రాకమునుపు నీకుండినది కొంచెమే అయితే అది బహుగా అభివృద్ధి పొందెను నేను పాదము పెట్టిన చోటల్లా యహోవా నిన్ను ఆశీర్వదించును నేను నా ఇంటివారి కొరకు ఎప్పుడు సంపాదము చేసుకుందునెను అప్పుడతడు నేను నీకేమీ ఇయ్యవలనని అడిగినందుకు యాకోబు నీవు నాకేమీ ఇయ్యవద్దు నీవు నా కొరకు ఈ విధముగా చేసినేడలా నేను తిరిగి నీ మందను మేపి కాచెదను నేడు నేను నీ మంద అంతటిలో నడిచి చూచి పొడలైనను మచ్చలైనను గల ప్రతి గొర్రెను గొర్రె పిల్లల్లో నల్లని ప్రతిదాని మేకలలో మచ్చలైనను పొడలైనను గలవాటిని వేరుపరిచెదను అట్టివి నాకు జీతమగులు ఇక మీదట నాకు రావలసిన జీవితం గుర్చి నీవు చూడవచ్చినప్పుడు నా న్యాయప్రవర్తినియే నాకు సాక్ష్యమగును మేకలలో పొడలైనను మచ్చలైనను లేనివన్నీయు గొర్రె పిల్లల్లో నలుపు లేనివన్నీయు నా యొద్ నున్న ఎడల నేను దొంగలితినని చెప్పవచ్చునను అందుకు లాభను మంచిది నీ మాట చొప్పుననే కానిమ్మనెను ఆ దినమున లాభాను చారయైనను మచ్చను గల మేకపోతులను పొడలైనను మచ్చల ఎన్ను గల పెంటిమేకలన్నిటినీ కొంచెము తెలుపుగల ప్రతిదాని గొర్రె పిల్లలలో నల్లవాటినన్నిటినీ వేరు చేసి తన కుమారుల చేతికి అప్పగించి తనకును యాకోబునకును మధ్య మూడు దినముల ప్రయాణమంత దూరము పెట్టెను లాభాన్ని యొక్క మిగిలిన మందను యాకోబు మేపుచుండెను యాకోబు చీనారు జంగిసాలు అను చెట్ల చువ్వలను తీసుకుని ఆ చువ్వలలో తెల్లచారలు కనబడినట్లు అక్కడక్కడా వాటి తొక్కలు వలిచి మందలు నీళ్లు త్రాగ వచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను వలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు నీళ్ల నీళ్లగాళ్లలోనూ వాటి ఎదుట పెట్టగా మందలు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను యాకోబు ఆ గొర్రె పిల్లలను వేరుచేసి గల వాటి తట్టును మందలలో నల్లని వాటి తట్టును మందల ముఖములు త్రిప్పి తన మందలను మందలతో నుంచక వాటిని వేరుగా ఉంచెను మందలో బలమైనవి చూలు కట్టినప్పుడెల్లను అవి ఆ చువ్వల ఎదుట చూలు కట్టునట్లు యాకోబు మంద కన్నుల ఎదుట కాలువలలో ఆ చువ్వలు పెట్టెను మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు అట్లు బలహీనమైనవి లాభానుకును బలమైనవి యాకోబునకును వచ్చెను ఆ ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు దాసీలు దాసులు వంటలు గాడిదలు గలవాడాయను ఆది కాండము ముప్పైవ అధ్యాయము రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలము గర్భఫలమునేము లేని ఏడలా నేను చచ్చదనెను యాకోబు కోపము మీద రగులు కొనగా అతడు నేను నీకు గర్భఫలమును ఇకపోయినా దేవునికి ప్రతిగానున్నానా అనెను అందుకే నా దాసి అయిన బిల్హా ఉన్నది కదా ఆమెతో పొమ్ము ఆమె నా కొరకు పిల్లలను కనును అలాగున ఆమె వలన నాకును పిల్లలు కలుగుదురని చెప్పి తన దాసి అయిన బిల్హాను అతనికి భారీగా ఇచ్చెను యాకోబు ఆమెతో పోగా బిల్హా గర్భవతియే యాకోబునకు కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుడు నాకు తీర్పు తీర్చెను ఆయన నా మరణ విని నాకు కుమారుని దయచేసిననుకుని అతనికి దాను అని పేరు పెట్టెను రాహేలు దాసి అయిన బిల్హా తిరిగి గర్భవతియే యాకోబుకు రెండవ కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచి తిననుకుని అతనికి నఫ్తాలి అని పేరు పెట్టెను లేయా తనకు కానపు ఉడుగుట చూచి తన దాసి అయిన జిల్పాను తీసుకుని యాకోబునకు ఆమెను భారీగా ఇచ్చాను లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు కుమార్ని కనగా లేయా ఇది అదృష్టమే కదా అనుకుని అతనికి గాదు అని పేరు పెట్టెను లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు రెండవ కుమార్ని కనగా లేయా నేను భాగ్యవంతురాలను స్త్రీలు నన్ను భాగ్యవతి కదా అని అతనికి ఆసేరు అని పేరు పెట్టెను గోధుమల కోత కాలంలో రూబేను వెళ్ళి పొలములో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చెను అప్పుడు రాహేలు నీ కుమార్ని పుత్రదాత వృక్షపు పండ్లలో కొన్ని నాకు దయచేయుమని లేయాతో అనగా ఆమె నా భర్తను తీసుకుంటువే అది చాలదా ఇప్పుడు నా కుమార్ని పుత్రదాత వృక్షపు పండ్లను తీసుకుందువా అని చెప్పాను అందుకు రాహేలు కాబట్టి నీ కుమార్ని పుత్రదాత వృక్షపు పండ నిమిత్తము అతడు ఈ రాత్రి నీతో సైనించునని చెప్పాను సాయంకాలముందు యాకోబు పొలం నుండి వచ్చినప్పుడు లేయా అతనిని ఎదుర్కొనబోయి నీవు నా ఇద్దరుకు రావాలను నా కుమార్ని పుత్రదాత వృక్షపు పండ్లతో నిన్ను కొంటినని చెప్పాను కాబట్టి అతడు ఆ రాత్రి ఆమెతో శయనించాను దేవుడు లేయా మనవి వినును గనుక ఆమె గర్భవతియే యాకోబునకు ఐదవ కుమారుని కనెను లేయా నేను నా పెనిమిటికి నా దాసినిచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలము దయచేసిననుకొని అతనికి ఇస్సాకారు అను పేరు పెట్టెను లేయా మరళ గర్భవతి అయి యాకోబునకు ఆరవ కుమారుని కనెను అప్పుడు లేయా దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను నా పెనిమిటికి ఆరుగురు కుమారులను కనియున్నాను గనుక అతడికను నాతో కాపురము చెయ్యుననుకొని అతనికి జబూలోను అని పేరు పెట్టెను ఆ తర్వాత ఆమె కుమార్తెను కని ఆమెకు దీనా అని పేరు పెట్టెను దేవుడు రాహేల్ను జ్ఞాపకము చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను అప్పుడు ఆమె గర్భవతి అయి కుమార్ని కని దేవుడు నా నింద తొలగించెననుకొనెను మరియు ఆమె ఎహోవా మరి యొక్క కుమారుని నాకు దయచేయునుగాక అనుకొని అతనికి యోసేపు అను పేరు పెట్టెను రాహేలు యోసేపును కనిన తరువాత యాకోబు లాబానుతో నన్ను పంపివేయుము నా చోటికి నా దేశమునకు వెళ్ళేదనను నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించుము అప్పుడు నేను వెళ్ళేదను వారి కోసము నీకు కొలువు చేసేదిని నేను నీకు కొలువు చేసిన విధమును నీ వెరుగుదువు గదా అని చెప్పాను అందుకు లాబాను అతనితో నీ కటాక్షము నా మీద నున్న నా మాట వినుము నిన్ను బట్టి ఎహోవా నన్ను ఆశీర్వదించినని శకును చూచి తెలుసుకొంటినని చెప్పాను మరియు అతడు నీ జీతం ఇంతయని నాతో స్పష్టముగా చెప్పుము అది నేను అందుకు యాకోబు అతని చూచి నేను నీకెట్లు కొలువు చేసే నీ మందలు నా యొద్ద ఎట్లుండెనో అది నీకు తెలియను నేను రాక మునుపు నీకుండినది కొంచెమే అయితే అది బహుగా అభివృద్ధి పొందెను నేను పాదము పెట్టిన చోటల్లా ఇహోవార్ నిన్ను ఆశీర్వదించను నేను నా ఇంటివారి కొరకు ఎప్పుడు సంపాదము చేసుకుందునెను అప్పుడతడు నేను నీకేమి ఇయ్యవలనని అడిగినందుకు యాకోబు నీవు నాకేమీయూ ఇయ్యవద్దు నీవు నా కొరకు ఈ విధముగా చేసిన నేను తిరిగి నీ మందను మేపి కాచెదను నేడు నేను నీ మంద అంతటిలో నడిచి చూచి పొడలైనను మచ్చలైనను గల ప్రతి గొర్రెను గొర్రె పిల్లల్లో నల్లని ప్రతిదానిని మేకలలో మచ్చలైనను పొడలైనను గలవాటిని వేరుపరిచేదను అట్టివి నాకు జీతమగును ఇక మీదట నాకు రావలసిన జీతముని గుర్చి నీవు చూడవచ్చినప్పుడు నా న్యాయప్రవర్తినియే నాకు సాక్ష్యమగును మేకలలో పొడలైనను మచ్చలైనను లేనివన్నీయు గొర్రె పిల్లల్లో నలుపులేనివన్నీ నా యొక్క నున్న ఎడల నేను దొంగలితినని చెప్పవచ్చునను అందుకు లాభంను మంచిది నీ మాట చొప్పుననే కానిమ్మనెను ఆ దినమున లాభాను చారయైనను మత్స్యన్ను గల మేకపోతులను పొడలైనను మచ్చలైనను గల పెంటి మేకలన్నిటినీ కొంచెము తెలుపుగల గల ప్రతిదాని గొర్రె పిల్లలలో నల్లవాటినన్నిటినీ వేరు చేసి తన కుమారుల చేతికి అప్పగించి తనకును యాకోబునకును మధ్య మూడు దినముల ప్రయాణమంత దూరము పెట్టెను లాభాన్ని యొక్క మిగిలిన మందను యాకోబు మేపుచుండెను యాకోబు చీనారు జంగిసాలు అను చెట్ల చువ్వలను తీసుకుని ఆ చువ్వలలో తెల్లచారలు కనబడినట్లు అక్కడక్కడ వాటి తొక్కలు వెలిచి మందలు నీళ్లు త్రాగ వచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను వలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలువలలోనూ నీళ్ల వాటి ఎదుట పెట్టగా మందలు ఆ చువ్వల ఎదుట కట్టి చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను యాకోబు ఆ గొర్రె పిల్లలను వేరు చేసి చారలు గల వాటి తట్టును లాభాను మందలలో నల్లని వాటి తట్టును మందల ముఖములు త్రిప్పి తన మందలను మందలతో నుంచక వాటిని వేరుగా ఉంచెను మందలో బలమైనవి చూలు కట్టినప్పుడెళ్ళను అవి ఆ చొవ్వ ఎదుట చూలు కట్టునట్లు యాకోబు మంద కన్నుల ఎదుట కాలువలలో ఆ చువ్వలు పెట్టెను మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు అట్లు బలహీనమైనవి లాభానుకును బలమైనవి యాకోబునకును వచ్చెను ఆ ప్రకారము ఆ మనుషుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు దాసీలు దాసులు వంటలు గాడిదలు గలవాడాయను